హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ గ్రేవీ కర్రీ అండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా బీరకాయ కర్రీని ఇలా తయారు చేసుకుంటే రైస్లోకి చపాతీలోకి సూపర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా తయారు చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఇందులో 2 స్పూన్లు వేరుశనగ పిక్కలు వేసుకుని దోరగా వేపుకోవాలి. మాడిపోతే టేస్ట్ బాగోదండి. దగ్గరుండి దోరగా వేపుకోవాలి. ఇందులో చిన్న ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగి మొగ్గులు వేసుకొని వీటిని కూడా ఒకసారి వేపుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో 1 స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర, ఒక 2 స్పూన్ల వరకు ఎండు కొబ్బరిని తీసుకోండి. ఎండు కొబ్బరి లేకపోతే దీంట్లో పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇందులో 1 స్పూన్ వరకు నువ్వులు వేసుకుని వీటన్నిటిని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని దోరగా వేపుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని ఇందులో ఒక 8 నుంచి 9 వరకు వెల్లుల్లిపాయల్ని కొంచెం దంచుకుని వేసుకోండి. చిన్న ఇంచు అల్లం ముక్క కూడా వేసుకుని ఒకసారి వేపుకుని ఒక పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేపుకోవాలి. మరి ఎక్కువ వేగనవసరం లేదు. ఇవి కొంచెం కలర్ మారి ఉల్లిపాయ మనకి మెత్తబడితే సరిపోతుందండి. ఉల్లిపాయ వేగిపోయింది, ఈ రకంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ చల్లారిన ఈ పల్లీలు అవి ఉన్నాయి కదండి, స్పైసెస్, ఇవి ఒక మిక్సీ జార్లో వేసుకుని ఇందులోనే మనం వేపుకున్న ఉల్లిపాయల ముక్కలను కూడా వేసుకుని ఇందులో మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం అనేది వేసుకోండి. నేనైతే 2 స్పూన్ల కారం, కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని తగినన్ని వాటర్ వేస్తూ మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోండి. లేత బీరకాయలు తీసుకోవాలండి ఈ కర్రీ కోసం. బీరకాయని శుభ్రం చెక్కేసి ఈ సైజులో రౌండ్గా కట్ చేసుకుని కొంచెం మధ్యలోకి ఘాట్లు పెట్టుకుని ఆ ఘాట్లలోని మనం ఈ రుబ్బుకున్న పేస్ట్ని అంతా కూడా బీరకాయ ముక్కకి అంతా పట్టే విధంగా లోపల కూడా పెట్టుకుని అన్ని ముక్కలకి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి.
ఈ విధంగా మొత్తం ముక్కకి పట్టే విధంగా ఈ పేస్ట్ని పెట్టండి. ఇలా అన్ని ముక్కలకి పెట్టుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ మసాలా పెట్టిన బీరకాయ ముక్కల్ని అన్నిటిని కూడా ఇందులో వేసుకుని మిగిలిన పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా అంతా వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్ మీదే ఒక 5 మినిట్స్ బాగా వేపుకోవాలి దగ్గరుండి. ఇలా వేపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ బీరకాయ ముక్కలు మెత్తబడే వరకు మనం ఈ కూరని ఉడికించుకోవాలి. మనకు మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టామంటే ముక్క బాగా మెత్తబడుతుందండి. మనకి కొంచెం ఆయిల్ అనేది తేలాలి ఈ కూరకి, అప్పుడు మసాలా బాగా బీరకాయ ముక్కలు బాగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత మనం మిక్సీ జార్లో ఈ పేస్ట్ని రుబ్బుకున్నాం కదండి, అదే మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ వేసి ఆ నీళ్ళు ఇందులో వేసుకుని, ఎక్కువ వాటర్ అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది వాటర్. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుని మూత పెట్టేసి కూరని కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఉప్పు అది ఈ స్టేజ్లోనే సరిపోయిందో లేదో చూసుకుని, నాకైతే కొంచెం ఉప్పు తక్కువ అయింది, అందుకే కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుని కొంచెం ఆయిల్ తేలే వరకు కూరని బాగా దగ్గర పడే వరకు ఉడికించుకుని లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించుకున్నారంటే ఇది రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుందండి. చపాతీలోకి అయితే వేరే లెవెల్ అసలు ఈ కర్రీ అనేది. ఒకసారి ఈ విధంగా తయారు చేయండి. బీరకాయ కర్రీని ఈ విధంగా కొత్తగా తయారు చేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.